Telugu cinema legendary hero megastar Chiranjeevi garu తన ఎన్నేళ్ల సినీ ప్రస్థానంలో చేయని రిస్క్ లేదు. తన యుక్త వయసులోనే ఎన్నెన్నో రిస్క్లీ సన్నివేశాలు చేశారు. అయితే ఇది ఒక ఏజ్ ఒక ఏమీ ఆగిపోలేదు. ఇప్పటికీ కూడా సినిమా కోసం సాధ్యమైనంత వరకు ఎలాంటి డూప్ లేకుండానే కీలక సన్నివేశాలు చేస్తున్నారు చిరంజీవి గారు. తన గత చిత్రాల్లో దర్శకుడు బాబీతో చేసిన వాల్తేరు వీరయ్యతోనే తన ఎంట్రీ సీక్వెన్స్ కోసం చాలా కష్టపడ్డారని మేకర్స్ తెలిపారు. ఈ వయసులో తనకి ఎలాంటి సీక్వెన్స్ తానే పూర్తిగా చేయాల్సిన పని లేదైనా తాను చేశారు కాబట్టే మెగాస్టార్ అయ్యారని చెప్పారు ఫ్యాన్స్ కూడా. మరి ఇప్పుడు మరోసారి మెగాస్టార్ తన డెడికేషన్ కనబరిచినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం యువ దర్శకుడు వశిష్ఠతో చేస్తున్న భారీ చిత్రం vishwambhara కోసం అందరికీ తెలిసింది. ఈ సినిమాకి స్టార్టింగ్ నుంచే చిరు తన ప్రత్యేక శ్రద్ధని కనబరిచారు. ఇక ఇటీవలే యాక్షన్ సీక్వెన్స్లోకి దిగిన తాను ఈ సీక్వెన్స్ని ఎలాంటి డూప్ లేకుండా తానే స్వయంగా చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇక్కడ అంత ప్రత్యేకత ఏముంది అంటే ఈ ఫైట్ సీన్ని పూర్తిగా బురద నేలపై చిత్రీకరిస్తున్నారట. ఇందులో చిరు ఎలాంటి డూప్ లేకుండా ఈ యాక్షన్ సీక్వెన్స్ని చేస్తున్నారట. దీంతో చిరు ఏజ్లో తన సినిమా పట్ల తనకున్న అంకిత భావాన్ని తెలియజేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సినిమాలో తన పాత్ర గురించి హీరో మెగాస్టార్ చిరంజీవి గారు స్వయంగా రివీల్ చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈ vishwambhara movie అత్యంత అద్భుతంగా ఉంటుంది, ఎదురు చూస్తూ ఉండండి అందరూ. ఈ మూవీలో నా పాత్ర అందరినీ తప్పకుండా మెప్పిస్తుంది, ఇది డిఫరెంట్ పాత్ర అంటారట చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది జనవరి 10న సంక్రాంతి గానుగా రిలీజ్ చేయబోతున్నారు.